Sircilla police అయితే అద్భుతమైన పని చేస్తున్నారు. పొట్టు పొట్టు పైసలు దొరకబడుతున్నారు, ఒక్క రూపాయి రానిత్తలేరు. ఎక్కడ ఏముందో కానీ సిరిసిల్లలో అయితే చెక్ పోస్టులు మూడు దిక్కుల గట్టిగా పెట్టిర్రు. ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు లక్షలు దొరకబట్టిరు సిరిసిల్ల పోలీస్. చెక్ పోస్ట్ వద్ద విధులు నిర్వహించే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ మహేష్ గీతే సూచించారు. మున్సిపల్ పరిధిలోని వెంకటాపూర్ సమీపంలో చెక్ పోస్టును తనిఖీ చేశారు. అక్కడ సిబ్బందిని పలు సూచనలు చేశారు. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఇప్పటికి ఆరు కేసులు, ఇరవై ఆరు లక్షల డెబ్బై నగదు, ఎనభై ఐదు లీటర్ల మద్యం సీజ్ చేసినట్టు చెప్పి. వాస్తవానికి ఎలక్షన్లల్లో మద్యం డబ్బులు విచ్చలవిడిగా పారే అవకాశం ఉంది. పోలీసు విజ్ఞప్తి, పోలీసు అధికారులు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ముఖ్యంగా అధికార పార్టీ ఒక్కొక్క అభ్యర్థికి ఇరవై ఇరవై లక్షల రూపాయల పార్టీ పండించే అవకాశం కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ పైసలు ఎక్కువ వచ్చే ఉన్నాయి కాబట్టి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇంకా గట్టిగా ఈ చెక్ పోస్టులు గట్టిగా అప్రమత్తం చేసి ఈ కాంగ్రెస్ వాళ్ళ పైసలు, ఆ బీఆర్ఎస్ వాళ్ళ అన్ని మొత్తం దొరకబట్టి పెట్టుర్రు. ప్రజలు నిజాయితీగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్న ఈ నాయకులే ఈ పైసల వ్యవహారంలో చెడగొట్టే ప్రయత్నం చేస్తారు మిత్రులు, చేసే అవకాశం ఉంది కాబట్టి సార్ ఈ ఇంకా కట్టుదిట్టం చేయాలి. నాలుగు లక్షలు సీజ్ అటు నిన్న. కానీ ఇంకోటి పోలీస్ అధికారుల విజ్ఞప్తి వరకు హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉంటుంది. ఇంకా లక్ష అంటే కొన్ని మానవత దృక్పథంతో కూడా ఆలోచించాలి. నిజంగా రాజకీయ నాయకులు అయితే ఖచ్చితంగా సీజ్ చేయండి. అత్యవసర పరిస్థితులల్లో వాళ్ళ వ్యాపార దృష్ట్యా కానీ లేకపోతే బ్యా బ్యాంకుల నుంచి డ్రా చేసుకుపోయే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి వాళ్ళకు కూడా మీరు ఇబ్బంది కాకుండా చూడాలని ఎస్పీ మహేష్ గీత గారిని విజ్ఞప్తి చేస్తున్నా.